శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశిలో పుట్టిన వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు, వింటే ఎగిరి గంతేస్తారు. అయితే రేపటి నుంచి తులారాశి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే తులారాశి వారి యొక్క గ్రహస్థితి అనేది రేపటి నుంచి ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి వారికి ఏ దేవత ఆరాధన వీరికి మరింత శుభ ఫలితాలను ఇవ్వబోతుంది అన్న విషయాలను ఈరోజు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈ రాశి వారు అందరినీ ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ విషయాన్నైనా కార్యాన్నైనా పూర్తి చేయగలిగే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు చూడటానికి సున్నితంగా అందంగా ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఈ రాశి వారికి కుటుంబం పట్ల జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా కూడా కోపం తెచ్చుకుంటారు. అలాగే వీరు ఇతరుల మాటలను అస్సలు లెక్క చేయరు. అలాగే వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు. దీనివల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. తులారాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు చాలా చురుగ్గా పాల్గొంటారు. మరో ఇరవై నాలుగు గంటల్లో పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది ఈ రాశికని చెప్పుకోవచ్చు. మరి ఏ పని ప్రారంభించినా ఇప్పటి వరకు ఉండేటటువంటి కష్టాలు, ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ఉన్నతమైన స్థితికి వీరు చేరుకుంటారు. ఈ వ్యాపారం కూడా వీరు కోరుకున్నటువంటి ఆదాయాన్ని పుష్కలంగా ఇస్తుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి తులారాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఊహించినటువంటి లాభాలను కూడా పొందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా ఉంటాయి. దీంతో ఇప్పటి వరకు వీరు చేసిన రుణాలన్నీ కూడా తీరిపోయి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి యొక్క ప్రయాణాలు కూడా బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. వాయిదా వేయాల్సిన పరిస్థితి కూడా కొన్నిసార్లు వస్తుంది. అయినప్పటికీ కూడా వీరికి అదే పనిగా ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా అయితే ఈ రాశి వారికి చూసినట్లయితే అధిక శ్రమ అనేది వీరికి తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది, అనుకూలంగా ఉంటుంది. కాబట్టి విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలలో విజయాలను సాధిస్తారు. అయితే ఈ రాశి వారు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో కొంచెం లభిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులైతే చదువు పైన ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రయత్నాలు ఎంతైనా చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులు క్రీడలు, ఇతర వ్యాపారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువుపై ఏకాగ్రతను పెంచుకోవడానికి ఎంతైనా ప్రయత్నం చేయాలి. అయితే తులారాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన కొన్ని ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు ప్రతి బుధవారం విఘ్నేశ్వర స్వామి వారికి గరికను సమర్పించాలి, స్తోత్రాన్ని పఠించాలి. విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ ఐకమత్యంగా ఉంటూ ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఏదైనా తీర్థయాత్రలు లేదా పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఈ సమయంలో ఉంటాయి. బంధుమిత్రుల నుండి కార్యక్రమాలకు ఆహ్వానాలు పొందుతారు. వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో డబ్బును పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి వీరు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బును పొదుపు చేయడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకుంటారు. కాబట్టి వీరికి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది. ఈ స్తోత్రాలను పఠనం చేయడం ద్వారా ఈ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే తీపి పదార్థంతో చేసిన వంటకాన్ని అమ్మవారికి ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఆహారంగా పెట్టాలి. అలాగే తులారాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతుంది. ఆశించిన ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.